హాయ్ అండి, అందరూ అడిగారు కదా మీ హోమ్ టూర్ చేయండి అనేసి. సో ఈరోజు అయితే మా కొత్త ఇంటి హోమ్ టూర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో చూపిస్తాను. కిందది ఆల్రెడీ చూసేశారు, అంటే హోమ్ టూర్ చేయలేదు కానీ మొత్తం చూసేశారు కాబట్టి కింద చూపించను. కిందది కావాలంటే కమెంట్ చేయండి. కింద కిందది కింద ఇల్లు కిందది కావాలంటే కమెంట్ చేయండి. ఇప్పుడు పైకి వెళ్దాం రండి. పైన ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మీకు ఇల్లు చూపిస్తాను. ఓ ఫస్ట్ ఇంటి ముందుకు రాగానే ఫస్ట్ ఎక్కగానే కొంచెం ఇలా ప్లేస్ అయితే వదిలాము. ఇక్కడైతే విండోస్ పెట్టాము కిందికి చూడడానికి, బయటికి చూడడానికి. తాత కనబడతారు. ఇక్కడ ఒక చైర్ ఉంటుంది అనమాట. ఇటువైపు వస్తే వెనక్కి వెళ్ళడానికి బాల్కనీ విడిచిపెట్టాము. ఇది మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాము. ఇప్పుడే కింద నుండి వచ్చి లాక్ వేసేసాను. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం రండి. అంటే లైట్లు వేస్తాను. సరే, ఇది ఎంట్రన్స్ హాల్ అనమాట. హాలు ఇటువైపుకి వస్తే సోఫాలు ఉంటాయి. ఎక్కువ హాల్లోనే ఉంటాం కాబట్టి హాల్లోనే ఏసీ ఫిట్ చేసేసాము. ఇక్కడైతే సోఫాలు ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇచ్చామన్నమాట. ఈ విండో అయితే ఓపెన్ చేయట్లేదు, వెంటిలేషన్ బాగుంటుంది. ఈ ఇటు సైడ్కి వచ్చేసి మెయిన్ డోర్కి ఎదురుకు వచ్చేసి బుద్ధ వచ్చింది. బుద్ధ వచ్చింది. బుద్ధ పక్కన మేము తిరుపతి నుండి తెచ్చిన వెంకటేశ్వర స్వామి ఫోటో అప్పుడు ఒకసారి వీడియోలో మీకు చూపించలేదు కదా అనమాట. ఇప్పుడు మెయిన్ డోర్ పక్కకే సోఫాలకి ఎదురే ఇక్కడ టీవీ యూనిట్ వచ్చిందనమాట. టీవీ అయితే లేదు. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కొనేసి ఇవ్వండి టీవీ. టీవీ ఎవరు ఇవ్వలేదనమాట, అందుకే టీవీ లేదు ఇంట్లో, మేమే కొనుక్కోవాలి. చూద్దాం ఎప్పుడైనా కొనుక్కుంటే అప్పుడు వీడియో పెడతాను. సో ఇవన్నీ కబోర్డ్స్ అనమాట, బొమ్మలు అవన్నీ పెట్టుకోవడానికి. ఇదంతా ఇవన్నీ మా పిల్లలు చిన్నప్పుడు ఫొటోస్. మా పిల్లలు చిన్న పాప పెద్ద పాప, ఇందులో కూడా హాఫ్ సారీ, ఆ జీన్స్, ఇది హాఫ్ సారీ, గాగ్రాస్, ఇంకా చాలా ఫొటోస్ ఉండేవి. ఇవి వచ్చేసి ఇవి ఇంకా డెకరేషన్ కొన్ని సామాన్లు అనమాట, ఇలా పెట్టేశాను. ఇది మా గృహప్రవేశం రోజు మా ఆడపడుచు అయితే ఇచ్చింది, పాలు పొంగించింది కదా తనైతే ఇచ్చింది. ఇంకా ఎక్కడ పెట్టుకోక ఇక్కడ పెట్టేశాము. ఇంకా సరిగ్గా సామాన్లు అనేవి పేర్చుకోలేదనమాట, అంటే ఇక్కడ ఉండట్లేదు కాబట్టి. సో ఇలా వస్తే ఇప్పుడు ఇలా వస్తే ఇదంతా డైనింగ్ ఏరియా అనమాట. మొత్తం డైనింగ్ అన్ అంటే అంటే వదిలేసాము, ఇలాగ ఎక్కువ ప్లేస్ వదిలేసాము, డైనింగ్ అయితే లేదు. ఇక్కడ హాల్ పక్కనే పూజ గది ఇచ్చాము. పూజ గది అంటే ఓన్లీ కబోర్డ్ వరకే ఇచ్చాము, గది అంతా కడితే వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ వరకు అయితే మళ్ళీ పూజ గది పెడితే ఇదంతా వేస్ట్ అయిపోతుంది, లోన్కి ఒకరే వెళ్ళడానికి పూజ అవుతుంది అనేసి ఇంక ఇలా పెట్టాము.
డ్రాల్లో
ఇది కూడా లైట్ ఎక్కడ ఉంది, ఇక్కడ అన్ని లైట్లు. ఇంట్లో దిగేటప్పుడు పూజ చేసాము, ఇప్పుడు మళ్ళీ పూజ చేయలేదన్నమాట. ఇంకా పండగ నుండి స్టార్ట్ చేయాలి. సో అన్నీ ఇది పూజ, ఇవన్నీ డ్రాసు, ఇది ప్రసాదం పెట్టుకోవడానికి ఇది ఇలా పెట్టాము. ఇవన్నీ కింద రెండు డ్రాలు వచ్చాయి పూజ సామాన్లకి, పూజ ఏవైనా పెట్టుకోవడానికి. సో ఇలా డోర్, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి ఆ చెక్కతో కటింగ్ వచ్చిన తర్వాత దాని మీద ఇలా గ్లాస్ వచ్చింది. ఇక్కడ చిన్న చిన్న ఫోటోలు, దేవుడి ఫోటోలు పెట్టుకోవడానికి ఇలా పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా వుడ్తోనే డోర్ కటింగ్ ఇచ్చారనమాట. ఇలా ఇక్కడ కొంచెం స్టెప్స్ పెట్టేసి ఇలా వదిలేశారు. సో ఇదంతా డైనింగ్ ఏరియా మొత్తం. ఇక్కడ వస్తుంది డైనింగ్, కానీ ఇంకా వాడట్లేదు కదా, ఇంట్లో ఉండట్లేదు కదా అనేసి డైనింగ్ అయితే వేయలేదు. సో ఇంకా పూజ గదికి ఆపోజిట్ చిన్న బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది.
ఆపోజిట్ చిన్న
చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఒకసారి నేను తీస్తా డోర్ లోపల బయటికి లాక్ పడిపోకండి. రా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, చిన్నగా ఉంటుంది బెడ్రూమ్, అంటే మంచమేగా సరిపోతుంది అనమాట పిల్లలకి కానీ ఇద్దరికైతే సరిపోతుంది. చేసి అదంతా అలా అంటే కొంచెం డిజైన్ లాగా ఇచ్చామన్నమాట, బాగుంటుంది అనేసి. ఇవన్నీ ఇంకా ఇలా మొత్తం కబోర్డ్స్, బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్. ఇంకోటి మొత్తం ఇలా ఉంటాయి కబోర్డ్స్, బోల్డ్ బట్టలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా విండో వస్తుంది అనమాట. విండో పక్కనే ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఇంకా కబోర్డ్స్తోనే చేపించేసాము మేము. ఇంకా డస్కులు, అదే డ్రాలు, ఇంకా బెడ్షీట్లు అవన్నీ పెట్టుకోవడానికి ఇలా. ఇది చిన్న బెడ్రూము, ఫాల్ సీలింగ్, ఫ్యాన్లు అన్నీ మీకు అలా ఉంది చూపించేసి. ఇలా వస్తే ఇంకా ఈ బెడ్రూమ్ పక్కకే ఇది డైనింగ్కి చూపిద్దాం, కిచెన్ చూపించినప్పుడు చూపిద్దాం. ఇలా వస్తే ఇంకా చిన్న బెడ్రూమ్ పక్కనే ఇంకా వాష్రూమ్ వస్తుంది. అంటే మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి మధ్యలో ఇచ్చాము వాష్రూము. ఇంట్లో అటాచ్డ్ కాకుండా అటాచ్డ్ మేము ఊర్లో ఇచ్చుకోమన్నమాట. ఈ బయట ఉంటే ఎవరైనా యూజ్ చేస్తారు కదా, మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చి యూజ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి బయటే ఇచ్చేసాము. అటు నుండి వచ్చి యూజ్ చేసుకోవచ్చు, ఈ బెడ్రూమ్లో పడుకునే వాళ్ళు ఇందులో నుండి ఇందులోకి యూజ్ చేసుకోవచ్చు అనేసి. ఇక్కడ చిన్న వాష్ బేసిన్, డైనింగ్ ఆపోజిటే వాష్ బేసిన్ ఉంటుంది. సో ఇదన్నమాట వా వాష్రూము. అంతా ఇంకా వైటే మొత్తం పెట్టేసామన్నమాట. వైట్ ఉంటే కొంచెం లుక్ బాగుంటుంది, వెలుతురుగా ఉంటుంది. ఇంకా పక్కనే వాష్రూమ్ పక్కనే బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి కబో కబోర్డ్స్, ఫాల్ సీలింగ్, కబోర్డు అంతా మ్యాచింగ్ మ్యాచింగ్ ఉంటుంది. కబోర్డ్కి సెట్ అయినట్టే మంచం కూడా చేపించేసామన్నమాట. బెడ్ కూడా వాళ్ళే కబోర్డ్స్ చేసే వాళ్ళే చేపించేశారు. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, మేము లేం కాబట్టి వాళ్ళు రాలేదన్నమాట. ఇక్కడ కుషన్స్ ఏవో వస్తాయి పెడతారంట, కానీ మేము ఇప్పుడు ఉండట్లేదు కాబట్టి వాళ్ళు రాలేదు. మళ్ళీ మేము పండగ సంక్రాంతికి వచ్చేటప్పుడు చిన్న చిన్న పనులు ఉన్నాయి చేపియాలి. ఇదంతా ఇక్కడ రాయండి. ఇక్కడ వచ్చేసి మా అక్కడ మాకు మణికొండలాగే బీరువా వస్తుంది. ఇక్కడ బీరువా వస్తుంది. ఇవి మొత్తం కబోర్డ్స్ అనమాట. ఇదంతా కబోర్డ్స్ బట్టలు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ లేం కాబట్టి బట్టలు లేవు, కొన్ని కొన్ని ఉన్నట్టుగా కొంచెం సర్దేశాను. ఇక్కడ వచ్చేసి బట్టలు బట్టలు బెడ్షీట్లు. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డ్లోనే కలిపేసామన్నమాట. ఇది కబోర్డ్, డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా అన్నీ ఇక్కడ ఉండిపోయేవి. కింద రెండు డ్రాలు ఇచ్చారు. తర్వాత పెట్టి ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు అవన్నీ పెట్టుకోవడానికి, పిల్లోస్ బెడ్షీట్ పెట్టుకోవడానికి కొంచెం పెద్దగా ప్లేస్ అయితే ఉంచేశారు. ఇక్కడైతే విండో వచ్చింది కదా, విండో కింద చిన్న కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ రెండు చిన్న డ్రాలు ఇచ్చారనమాట. ఇలా ఇక్కడ కూడా మళ్ళీ డోర్ ఇచ్చారు, ఇగోండి ఏమైనా పెట్టుకోవడానికి. సో ఇదన్నమాట మా మాస్టర్ బెడ్రూము. ఇది వచ్చేసి రాధాకృష్ణ ఫోటో. ఇదంతా సజ్జాలే, పైన బ్యాగ్స్ అన్ని పెట్టుకోవచ్చు. ఐడర్ లెక్క డోర్స్, Storage అవి.
Storage room.
సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ పక్కకి వాష్రూమ్ ఇచ్చాము. ఇలా వస్తే ఇంకా ఇది డైనింగ్ కదా, ఈ డైనింగ్కి ఇది అంటే డిన్నర్ సెట్స్ కానీ కప్స్ కానీ ఏమైనా పెట్టుకోవడానికి ఇప్పటికైతే ప్రస్తుతానికైతే తెచ్చాను కానీ పెట్టలేదన్నమాట. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి వచ్చేటప్పుడు అనేసి ఇంకా పెట్టలేదు. ఇంకా మాకు ఇంట్లో గృహప్రవేశం అయినప్పుడు ఎవరో ఇచ్చారు, అవైనా అందులో పెట్టేశాము. ఇంకా డైనింగ్ డైనింగ్ పక్కకే ఇంకా కిచెను.
డైనింగ్ పక్కకే సింకు. ఇక్కడ ఇది ఈ లాస్ట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది అనమాట. అంటే కిచెన్లో సెట్ చేసేసాము ఫ్రిడ్జ్. అంటే ఎక్కువ శాతం వండం కదా, వండుకోం కదా, ఇంకా ఎక్కువ శాతం ఏంటంటే ఉండం కాబట్టి కొంచెం ఇవి విరికైనా కానీ ఇక్కడ పెట్టేసాము. ఫ్రిడ్జ్కే ఉంచాము. ఈ ప్లేస్ అనేది ఫ్రిడ్జ్కే ఉంచాము కాబట్టి ఫ్రిడ్జే పెట్టేసాము. ఇలా వస్తే ఇంకా అందరి ఇంట్లో ఉండేవి కదా, ఇంకా స్టోరేజ్ పెట్టుకోవడానికి డబ్బా డబ్బాలు పెట్టుకోవడానికి ఇలా పెట్టేసాము. కవర్లు కూడా తీయలేదు మీరు చూస్తే. ఇంకా కొన్ని మీకు చూపిస్తాను. పప్పులు ఉప్పులు అన్నీ అందులో వేసాము. ఇలా వస్తే ఇంకా ఇక్కడ సింక్ సింక్ దగ్గర ఇలా ఏంటంటే సర్ఫు, సబ్బులు, బ్రష్లు అన్నీ పెట్టుకోవడానికి సింక్ దగ్గర ఇలా ఇచ్చాము. ఇవి వచ్చేసి ప్లేట్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ఈ డ్రాలు ఇచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏవైనా ఏవైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి ఇంక ఇక్కడ ఎక్కడ వదలలేదనమాట, ఖాళీ ఉంచలేదు. ఇవన్నీ చాకులు, స్పూన్లు, కప్స్, గ్లాసులు అవి. ఇది స్టవ్, ఇది స్టవ్, నాలుగు బర్నర్ స్టవ్. ఇంకా వండట్లేదు కాబట్టి ఇలా టవల్తో కప్పేశాను. ఇది చిమ్నీ, ఆటోమేటిక్ చిమ్నీ. ఇవన్నీ ఇంకా డబ్బాలు, స్టోరేజ్ బాక్స్లే మొత్తం, ఈ కబోర్డ్సే అన్నీ. ఇంకా కవర్లు కూడా తీయలేదు డబ్బాలువి. ఇదిగోండి ఇవన్నీ మీద ఇంకా పెద్ద పెద్ద ఏవైనా వస్తువులు ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి స్టోరేజ్ అనమాట.
అట్లా.
ఇవన్నీ స్టోరేజ్. ఇది అవేను. ఇక్కడ ఇక్కడ కూడా ఇంకా అన్నీ ఏవైనా హాట్ బాక్సులు కానీ పెద్ద పెద్ద గిన్నెలు కానీ పెట్టుకోవడానికి ఇలా పెట్టించేసాను అనమాట. ఇలా ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఏ సామాన్లు ఎక్కడొక్కడ ఉన్నాయి అంటే ఎక్కడొక్కడ సర్దలేదనమాట. ఖాళీ గుండె దగ్గరల్లా పెట్టేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం డబ్బా. ఇవన్నీ ఇంకా ఏవైనా పెట్టుకోవడానికి స్టోరేజు స్టోరేజ్ పెట్టుకోవడానికే ఇవన్నీ. అంటే సెల్ఫ్లు వస్తాయి దీనిలోకి. ఇవి కూడా ఇంకా సెల్ఫ్లు ఇదిగోండి మీకు ఒకటి చూపిస్తాను. ఇవి కూడా మొత్తం ఇంకా సామాన్లు పెట్టుకోవడానికి ఇచ్చేసారన్నమాట. ఇంకా మేము ఏంటంటే అన్నీ పెట్టుకోలేదు, ఇక్కడ వండుకోవట్లేదు కాబట్టి మేము ఎక్కడక్కడే ఉన్నాయి. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చేసి ఇది ఫాల్ సీలింగ్, ఇందులో కూడా ఫ్యాన్ ఇచ్చేసాము, అంటే ఇల్లు కడిగేటప్పుడు ఆరుతుంది అనేసి. ఇక్కడ చూపి, ఇటు వచ్చేసి నువ్వు ఫ్రిడ్జ్లో ఇంకా ఇలా నింపేసాను అనమాట ఇవన్నీ. అంటే మళ్ళీ మేము వచ్చేసరికి కొంచెం పురుగు పట్టేసిన ఏదైనా అవుతుంది అనేసి డబ్బాలతో ఇంకా పప్పులు ఉప్పులు అవన్నీ పెట్టేసాను. కావాలన్నప్పుడు కిందకి తీసుకెళ్ళి వాడుకోవచ్చు అనేసి ఇంక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇదనమాట కిచెన్. కిచెన్ అంతా ఇటు వచ్చి చూపించేసి అది కిచెన్ అనమాట. అది కింద నుంచి ఇంకా కిచెన్ పూజ రూమ్ పక్కనే ఇంకా ఇది గల్లీ డోర్ వస్తుంది అనమాట. మీకు ఫస్ట్ చూపించాను కదా, ఫస్ట్ చూపించాను కదా, అలా వచ్చి గల్లీలోకి వచ్చి వెళ్ళొచ్చు. ఈ ఇక్కడ నుంచి కూడా గల్లీలోకి వెళ్ళొచ్చు అనమాట. ఇలా ఇలా వాడుకోవచ్చు, అలా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ వెనక్కి ఇచ్చేసాము washroom, washing machine, washing machine, washroom అన్నీ ఇక్కడ పెట్టేసాము అనమాట. ఇది ఇండియన్ ఇండియన్ వాష్రూమ్ అనమాట. అంటే ఎవరైనా బయట నుండి వచ్చిన వాళ్ళు ఇంట్లో గబుక్కున రాకుండా ఇక్కడ చేసుకోవచ్చు స్నానం అనేసి ఇక్కడ ఇచ్చేసాము. వాషింగ్ మిషన్ అన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ బ్రష్లు చేసుకోవడానికి ఒక వాష్ బేసిన్, బట్టలు ఉతుక్కోవడానికి చిన్న ఇక్కడ మోరీలాగా కట్టాము. ఇదంతా గల్లీ అనమాట. ఇక్కడ ఇంటి పక్కకి ఇలా గల్లీ ఇడిచి పెట్టేసాము, ఇంట్లో రాకుండా గల్లీలో రావచ్చు. సో ఇదంతా వెనక తోట, మామిడి తోట, చీడి తోట, ఇదంతా వెనక వెనక ఇదంతా. ఇప్పుడు అలా అలా పద, అలా పద, గల్లీ అలా గల్లీ పద. ఇప్పుడు పైకి వెళ్దాము. పైన కూడా ఒక రూమ్ అయితే గెస్ట్ రూమ్ అయితే ఇచ్చాము.
నేనైతే ఏది పాజ్ చేయలే, నువ్వు అంత
అలా పద, అలా పద, నేను మెయిన్ డోర్ కాడికి వస్తాను. ఇది మా హోమ్ టూర్ అనేది ఇది. ఇప్పుడు పైకి వెళ్దాము, మీకు పైకి చూపిస్తాను. పైన కూడా ఒక రూము
అంత పాజ్ చేసుకో, నేను ఏంటి పాజ్ చేయట్లే.
చేస్తాను. ఇప్పుడు పైన ఇంకొక రూమ్ ఉందన్నమాట. అంటే గెస్ట్లు వచ్చేటప్పుడు ఇంట్లో ఇబ్బంది లేకుండా పైన వాళ్ళకి అన్ని ఏర్పాట్లు అనేవి వాళ్ళకి. సో అప్పుడు మేము ఇంట్లో దిగేటప్పుడు హోమ్ టూర్ చేయాలి, కానీ అప్పుడు కొంచెం హడావిడిలో ఉండి పెళ్ళి, గృహప్రవేశం అవన్నీ ఉండడం వల్ల హోమ్ టూర్ చేయలేదు. ఇది అదేసి డోర్ వేసి ఇప్పుడు
ఉమ్.
ఇదిగోండి ఇలా పైకి వస్తే ఇదంతా ఇంకా ఖాళీ ప్లేసే. ఇదంతా ఇలా ఆకెళ్ళి ఇదంతా. ఇక్కడ కొంచెం సాయంత్రం పూట చాయ్ చాయ్ బిస్కెట్ తాగి చిల్ అవ్వచ్చు అనమాట ఇక్కడ కూర్చొని అందరు ఉండేటప్పుడు. కానీ అంత పై ఇంత పైకి వచ్చి చాయ్ తాగాలంటే చాయ్ చల్లగా అయిపోద్ది. సో ఇదంతా ఇంకా ఖాళీ ప్లేసే.
ఉమ్.
ఇక్కడ వచ్చేసి కూర్చోడానికి ఇలా సీట్స్ వేయించాము. ఇలా ఎంత క్లీన్ చేయలేదు, చేసుకోవాలి. ఇంకా పైకి వచ్చి క్లీన్ చేయాలంటే అవ్వట్లేదు కాబట్టి ఇది పైకి వెళ్ళడానికి పైన వాటర్ ట్యాంకీస్ ఉంటాయి, అవైతే చూపించను, ఇప్పుడు వెళ్ళలేను నేను పైకి. ఇవి ఇంకా బట్టలు ఉతుక్కోవడానికి ఇక్కడ మోరీ అయితే ఇచ్చాము, పెద్ద వాష్ ఏరియా. ఇది బయట వాష్రూమ్.
మాకు చుట్టాలు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ లగేజ్ తీసుకొని ఇంక ఈ పైకి వచ్చేసి ఇంకా ఖాళీ తినడానికే కిందకి రావాలి. వాష్రూము, వండడానికి, పడుకోవడానికి ఇక్కడే అనమాట. ఇది రూమ్, అసలైన రూమ్. ఇది గెస్ట్ల రూమ్ అనమాట. అంటే గెస్ట్ల రూమ్ అని కాదు, మాకు అందరికీ వాడుకోవచ్చు.
లైట్ లైట్ లేవు.
ఇది ఇంక ఈ సిమెంట్తోనే ఇలా టీవీ యూనిట్ అనేది ఇలా పెట్టించేసాము. టీవీ పెట్టం కానీ ఏమో పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇలా పెట్టించేసాము. ఇది డైనింగ్, ఇదే డైనింగ్ కింద రావాల్సింది కానీ పైకి వేసేసాము. ఇది సోఫా కమ్ బెడ్, పిల్లలు తొక్కాను చూడు.
ఉమ్.
ఇది సోఫా కమ్ బెడ్. దీన్ని ఇది మనము సోఫాలాగా వాడుకోవచ్చు, కూర్చునేటప్పుడు మాట్లాడుకోవచ్చు.
చూపించు.
ఇది ఇప్పుడు తీయలేదు, ఇదేనా?
ఆ, అంతే, కొంచెం పైకి లాగు. ఆ.
తీయలేదు.
ఆ, కొంచెం ముందుకు రాగు. ఆ, నీకేయడం రాలే. ఆ.
ఇది ఒక ఇద్దరు అయితే ఇద్దరు అయితే మంచిగా పడుకోవచ్చు.
ఇలా బెడ్లో
ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి. ఎండాకాలం వచ్చి అదే అంటున్నా కదా, గెస్ట్లకి అయితే పనికి వస్తుంది రూమ్. సో ఇదంతా మొత్తం ఇలా ఉందన్నమాట. ఇవి వచ్చేసి మా మేనకోడలకి సారి తెచ్చారు వాళ్ళ అత్తవారు. ఆ బకెట్లు అనేటివి ఇక్కడ పెట్టేసేది మా అత్తయ్య.
బాబు ఏడుస్తాడులే.
ఆపు ఆపేసి పలుకు. సో చూశారు కదా, ఇంకెక్కడెక్కడ చూపించలేదు. పిల్లడు ఏడుస్తాడు మా మేనకోడల కొడుకు, అందుకే తొందర తొందరగా చూపించేస్తున్నాము. వెనక ఈ రూమ్ బ్యాక్ సైడ్ ఇలా ప్లేస్ అయితే వదిలేసాము, ఖరాబ్ అయిపోయిన సామాన్లన్నీ వేసుకోవచ్చు అనేసి.
స్పేస్
పెద్ద రూమ్ అవును కానీ వెనక ఇంత ప్లేస్ వదిలేశారు. సో పైనుండి చూడండి మాది you you ఎలోకేషన్ ఏంటంటారు, పైనుండి ఇలా ఎవరికి చెప్పకుండా వచ్చేసి పైన ఇలా కూర్చుంటే టైం పాస్ అయిపోతుంది.
వ్యూ కొండ.
సో పద అక్కడికి చెప్పేద్దాం. సో ఇదనమాట మా ఇక్కడ నుండి చూపించు మొత్తం. ఇదనమాట మా టూ అదే first floor second floor, first floor second floor మా హోమ్ టూరు.
ఆగింది అంత చూపిస్తాను.
చూపి అలా చూపి.
నేను జూమ్ చేస్తే మా ఊరు కొండలు అని చెప్పు, సరేనా?
కొండలు ఇవన్నీ మా చుట్టాలు ఇల్లు. అది మా బావగారి ఇల్లు. మా బావగారి ఇల్లు హోమ్ టూర్ చేసినప్పుడు ఎంతమంది తిట్టారో, బెడ్రూమ్కి బాత్రూమ్ లేదు. సరేనండి. సో హోమ్ టూర్ ఎలా ఉందో అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కింద హోమ్ టూర్ కావాలంటే కమెంట్ చేయండి, మళ్ళీ తప్పకుండా చేస్తాను. Bye bye.